అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మనకి ఎవరి మీద ఒక రకమైన కులానికి సంబంధించి, మతానికి సంబంధించి ఇంట్రెస్ట్లు పెద్దగా లేకుండా మనుషుల్ని మనుషులుగా చూడగలిగితే మనుషుల మధ్య పోలికలు, తేడాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వీడియోలో మనం వైఎస్ జగన్ గారికి, రాహుల్ గాంధీ గారికి ఉన్న మూడు ముఖ్యమైన పోలికలు మాట్లాడుకుందాం. మనం సాధారణంగా స్కూల్లో చదువుకుంటే ఒక 60 మంది విద్యార్థులు ఉంటే 40 మంది విద్యార్థులు తెలివైన వాళ్ళు ఉంటారు. తెలివైన వాళ్ళంటే 40 మంది ఏదో టాప్ 1 ప్లేస్ కోసం పోరాడితే వాళ్ళ జీవితంలో బాగుపడతారు అనుకోవడానికి మనం ఇప్పుడు స్టూడెంట్లు కాదు. ఈ 40 మంది వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళకి ఎంతో కొంత తెలివితేటలుండి ఆ పరిధికి సంబంధించి అలా బాగుపడతారు. అది ఉద్యోగం చేస్తారా, ప్రభుత్వ ఉద్యోగం, సాఫ్ట్వేర్ చేస్తారా, విదేశాలకు వెళ్తారా, లేదా బిజినెస్ చేస్తారా, మొత్తం మీద 40 మంది కూడా కష్టపడి ఏదో ఒకటి చేసి బాగుపడతారు. కావాలంటే రాజకీయ నాయకులు అవి ఇవి కూడా అన్నీ అవుతారు. మిగతా 20 మంది పాపం వాళ్ళు ఎంత చదివినా ఎంత కష్టపడినా వాళ్ళకి పెద్దగా బ్రెయిన్కి అంతగా ఏమీ ఎక్కదు. సో పాపం వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. అలాంటి 20 మందిలో మన రాహుల్ గాంధీ గారు, వైఎస్ జగన్ గారు ఉంటారు. అందుకని ఈ 20 మందికి వీళ్ళు రోల్ మోడల్గా ఉంటారు. మీరు చూస్తే ఈ 20 మంది ప్రపంచం ఎటు వెళ్ళిపోయినా వీళ్ళతో పాటే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు రోల్ మోడళ్ళు, మార్గదర్శులు వీళ్ళందరూ. అందుకని మీరు చూస్తే ఇద్దరికీ ఉన్న ఫాలోయింగ్లో ఆ శాతం ఎంతైతే ఉందో ఆ శాతం పెరగకుండా అంతే ఖచ్చితంగా అలా ఉంటూనే ఉంటుంది. ఇది మొదటగా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే. అయితే వీళ్ళు ట్రాల్స్లో కానీ మీరు చూస్తే వీళ్ళిద్దరూ ఎక్కడ ఏం మాట్లాడినా ఇమీడియట్గా వచ్చే వ్యూస్, ట్రాల్స్ చేసుకున్న వాళ్ళకి వచ్చే వ్యూస్ వేలల్లో లక్షల్లో ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు కానీ వీళ్ళు చేసే పనులు కానీ ఇవన్నీ క్లియర్గా అలా మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇద్దరికీ ఏదో అవ్వాలనే విపరీతమైన ఆశ, కోరిక అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిన ఒక రకమైన వారసత్వ పరంగా తప్పితే వీళ్ళంతటి వీళ్ళు స్వంతగా కనీసం కౌన్సిలర్ స్థాయిని కూడా గెలవలేరు. ఎందుకంటే మాట్లాడాలి, దానికి ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని కన్విన్స్ చేయాలి, ఇవన్నీ వీళ్ళకి తెలియదు, అవసరం లేదు. అందుకని ఆ 20 మందికి రోల్ మోడల్గా జీవితాంతం అలా హ్యాపీగా బ్రతుకుతారు. ఇది మొదటి పోలిక మీరు చూస్తే ఇద్దరి మధ్య. ఇక రెండోది, ఇద్దరికీ ఉన్న బలమైన ఒక సమస్య ఏంటంటే ఒక ద్వేషం, విపరీతమైన ద్వేషం ఒకరిద్దరు వ్యక్తుల మీద. ఆ ద్వేషంతో వీళ్ళు మనకి దేశ ద్రోహులుగా లేదా రాష్ట్ర ద్రోహులుగా స్థాయికి కూడా వెళ్ళడానికి వీళ్ళు వెనుకాడరు, మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి వైఎస్ జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారన్నా కమ్మ వాళ్ళన్నా విపరీతమైన ద్వేషం.
వాళ్ళు అమరావతి అంటే దాన్ని నాశనం చేసేయాలంతే. అంతేగాని దానివల్ల రేపొద్దున్న జరిగే కష్ట నష్టాలు ఏంటి అన్నది వైఎస్ జగన్ గారు పట్టించుకోరు. ఆయన చంద్రబాబు కమ్మోడు అన్నాడు, వాళ్ళు నాశనం చేసేయాలి అమరావతిలో. దానికోసం 3 రాజధానులు 30 రాజధానులు ఏదో ఒకటి తీసుకొస్తారు పాలసీ. కావాలంటే అన్నింటినీ ధ్వంసం చేసి పడేస్తారు. అంత ద్వేషం, వ్యక్తిగత ద్వేషం లేదా ఒక కులానికి సంబంధించిన ద్వేషం, ఇలాంటి రకరకాల ద్వేషాలతో నిత్యం రగిలిపోతూ ఉంటారు. మీరు రాహుల్ గాంధీ గారు చూస్తే ఇప్పుడున్న పార్లమెంట్ సెషన్లో కూడా మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే నరేంద్ర మోడీ గారు అంటే విపరీతమైన ద్వేషం. అంటే రాహుల్ గాంధీ గారు ఏమనుకుంటారంటే, నేను ఒక రాజు కుటుంబం నుంచి వచ్చాను, మా తాత నెహ్రూ, మా నానమ్మ ఈవిడ, మా నాన్న ఇది, వీళ్ళందరూ రాజు కుటుంబాలు. అలాంటి రాజు కుటుంబం నుంచి వచ్చిన నేను ఒక టీ కొట్టోడు లేదా టీ అమ్ముకున్నవాడి చేతిలో ఓడిపోవడమా, అది గడిచిన 15 ఏళ్ళుగా, అలాగే రాబోయే రోజుల్లో ఇంకెన్ని రోజులు నేను ఓడిపోవాలి అన్న విపరీతమైన అసహనం తన మనిషిలో కనిపిస్తూనే ఉంటుంది. దాన్ని మీరు చూస్తే రాహుల్ గారు, జగన్ గారు ఇద్దరు బాడీ లాంగ్వేజ్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అంటే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు కూర్చునే పద్ధతి కానీ, లేదా మాట్లాడే పద్ధతి కానీ, ఎదుటి వాళ్ళని సంబోధించే పద్ధతి కానీ మీరు చూస్తే మనం నిజంగా కష్టపడి పైకి వచ్చిన మన అందరికీ వాళ్ళని చూస్తే విపరీతమైన కోపం, అసహ్యం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది, వాళ్ళు గర్వం కానీ ఆరగెన్స్ కానీ వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినారు. అలాగే మీరు వైఎస్ జగన్ గారు ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద విపరీతమైన అసహనం, కోపం, పవన్ కళ్యాణ్ పేరు కూడా ఎత్తలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే ద్వేషం, నేను గొప్ప వాళ్ళని, నేను ఏదో ఒకటి అవ్వాలి, అలా నన్ను అడ్డుకుంటున్నారన్న విపరీతమైన ద్వేషం. దాంతో వీళ్ళిద్దరూ రగిలిపోవడం మీకు వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో ప్రతి సెకండ్ కనిపిస్తూ ఉంటుంది. ఇది రెండవ ముఖ్యమైన పోలిక ఇద్దరి మధ్య. ఇక మూడవది, ఇద్దరికీ హిందూ ఫిలాసఫీ అన్నది అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇద్దరికీ బలమైన ఫీలింగ్ ఏంటంటే హిందూ ఫిలాసఫీ అన్నది వీళ్ళిద్దరి ఎదుగుదలకి అడ్డు అన్నది వాళ్ళిద్దరికీ బలమైన నమ్మకం. ఎందుకంటే తను క్రిస్టియన్ మతాన్ని పాటించే వైఎస్ జగన్ గారు మీరు చూస్తే ఎట్టి పరిస్థితుల్లో హిందూ ఓట్లు కావాలి కానీ హిందువులు అన్న వాళ్ళని కానీ హిందూ దేవాలయాలను కానీ వాళ్ళని ఏ రకంగా కూడా పట్టించుకోకుండా కావాలంటే వాటిని నాశనం చేసినా దాన్ని ఒక రకమైన ఏదో గొప్ప అచీవ్మెంట్లా తీసుకుని ముందుకెళ్తూ ఉంటారు. అలాగే మీరు రాహుల్ గాంధీ గారు చూస్తే హిందూ తీవ్రవాదం అన్న రకంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటారు. లేదా శివుడిని నమ్ముకున్న వీళ్ళందరూ ఒక రకమైన కోపంతో ఉంటారు, వీళ్ళందరూ ఒక రకమైన తీవ్రవాదం అన్న భావంతో ఉంటారు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. అంటే వీళ్ళిద్దరికీ కోరిక ఏంటంటే హిందూ మతం మీద ఉన్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో చంపేయాలి. అంటే మనిషి తన్ని హిందువు అని కానీ, హిందూ మతం అని కానీ, లేదా ఒక శివుడని వెంకటేశ్వరుడని అన్న భావనను కానీ చంపేస్తే వీళ్ళిద్దరికీ ఓట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీరు చూస్తే హిందువులు అనుకున్న వాళ్ళ హిందువుల పర్సంటేజ్లో కొంత పర్సంటేజ్ మన ప్రకాశం లాంటి వాళ్ళు, ప్రకాశరాజు లాంటి వాళ్ళు బోల్డు మంది ఉంటారు. సందు సందులో ఎక్కడ చూసినా మనకు కనిపిస్తూ ఉంటారు, అడుసుమిల్లి అప్పన్న లాంటి వాళ్ళు. అలా కాకుండా నిజంగా నేను హిందూ అని చెప్పుకున్న వాళ్ళు వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఓట్లేయరు. అది వీళ్ళకి విపరీతమైన ప్రాబ్లంగా ఉంటుంది. ఐడియాలజీని ఎలాగైనా చంపాలి. మీరు రాహుల్ గాంధీ గారికి ఆపరేషన్ సింధూర్లో ఉన్న తీవ్రవాదులను చంపడానికి ఆపరేషన్ మహాదేవ్ అని పెడితేనే ఆయన తట్టుకోలేరు దాన్ని. అలాగే మన వైఎస్ జగన్ గారి గురించి కూడా పుస్తకాలు రాయొచ్చు వీళ్ళకున్న వ్యతిరేక భావనకి. ఎందుకంటే ఆ భావన వల్ల వీళ్ళకి రేపొద్దున ఎదుగుదల ఉండదు అని. ఇవి మూడు ప్రధానమైన పోలికలు వీళ్ళిద్దరి మధ్య. వీళ్ళిద్దరిలో ఒకరు ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందేమో, నా పరిపాలన కాకుండా వేరే పరిపాలన వస్తుందేమో అని చెప్పి కంపెనీలు అవి ఇవి రాకుండా లెటర్లు రాస్తున్న వైఎస్ జగన్ గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు. అలాగే ట్రంప్ మామ ఇండియన్ ఎకానమీ డెడ్ అనగానే రాహుల్ గాంధీ అంతకంత ఉత్సాహంగా ఇండియన్ ఎకానమీ డెడ్ అంటాడు. కానీ నిజంగా ఇండియన్ ఎకానమీ డెడ్ కాదా అన్నది మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళని, చాట్ జీపీటీ వాళ్ళని అడగనవసరం లేదు. మనకి మాత్రమే తెలుసు అది ఎంత గ్రోయింగ్ ఎకానమీ, ఇండియా లేకుండా ప్రపంచం ఉండనే ఉండదు అన్న విషయం. ఇది వీళ్ళకి తెలియదు. ఎందుకంటే ఇది నేను మొదటి పోలికలో చెప్పిన వీళ్ళు ఆ 20 మందిలో ఉన్నవాళ్ళు కాబట్టి. ఇది ప్రజాస్వామ్యం కిక్. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.